సరేప్పుడు మా దగ్గర జిల్లాలో చాలా జిల్లాలో వర్షం విడుదలగా ఉంటుంది మేము ముఖ్యమంత్రి ఏంటంటే పంట సంబంధించి కొత్త ప్రభుత్వంలో సివిల్ సప్లైస్ మంత్రిగా ధాన్యం సంబంధించి కానీ అక్కడ ఉన్నటువంటి నష్టానికి సంబంధించి కానీ రైతు మొత్తం పెట్టుబడి గంగాలు కలిసి పరిస్థితి వచ్చింది కొద్దిగా సహకారం ప్రభుత్వంలో చూడాలని మిమ్మల్ని గౌరవ సివిల్ సప్లైస్ మంత్రిగా ఉమ్మడి జిల్లా తరఫున మేము రిక్వెస్ట్ చేస్తాము కొత్త అధికారులతో కానీ గౌరవ ముఖ్యమంత్రి గారి మాట్లాడి కొంత ఇష్యూకు పరిష్కారాలు పెట్టాల్సింది కోరుతాం సరే ప్రభాకర్ గారు తప్పనిసరిగా రాష్ట్ర వ్యాప్తంగా చాలా జిల్లాల్లో ఈ పంట నష్టం అదేవిధంగా కొనుగోలు కేంద్రాలకి వచ్చిన ధాన్యం తడిచిపోయిన విషయంలో మాకు రిపోర్ట్స్ వస్తున్నాయి తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారితో చర్చించి తీసుకుంటాం ఎక్కువ జరిగింది ప్రాధాన్యత ఎందుకంటే జిల్లా మీరు అన్నట్టు సెంటర్స్ రావడం తర్వాత పంట పొలాల్లో ముందే మొత్తం మునిగిపోయినటువంటి పరిస్థితి కొంత ఆసరంగా ఉండగా విజ్ఞప్తి తప్పనిసరిగా ప్రభుత్వం పెద్ద